చిన్న చిన్న సింతల్లో బావయ్య
నేను సిల్కు చీర కట్టుకున్నా
రావయ్య, ముద్దు ముద్దు మనవరా రావయ్య, నాకు ముచ్చటైన చెప్పవయ్యా రావయ్య. నా రాజు నువ్వే బావా, నీ రాణి నేనే బావా,
ఇన్నెల ప్రేమను గుండెల్లో దాచుకున్నా,
ఏనాటికైనా నీతో ఏడడుగులేస్తానని ఆశతోనే నేను ఇన్నాళ్ళు వేచి ఉన్నా.
ప్రాణములే చూసుకుంటా జానకి, నీ పేరు నన్న
ఉండనమ్మా జానకి, పానమూలే చూసుకుంటా జానకి, నీ చెయ్యి వీడి ఉండనమ్మా జానకి. మనసున మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపుల కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు.
నా లోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను.
వెన్నెల వీరుడు
చూసి మందుల సైగాలు చేస్తే,
చాటుగా వచ్చి చీకటి సోకులు చేస్తే,
అందరిలాంటి దాన్ని గాను, నా జోలికొస్తే నేను ఊరుకోను.
సిగ్గులేక రమ్మంటే సిగ్గులేక రమ్మంటే
ఇంటికొస్తావా నీవు? ఎవరైనా చూసిరంటే నెత్తి నిండా
అంటే నా మా దండాలు నీకు సామి,
రాసి పెట్టుంటే అయితదిలే పెళ్ళి.
అన్నోళ్ళే కాదనన్న కులపోలే కావాలన్న తొడగొట్టి చెబుతున్నా నేనొదట బొట్టునైతా. నువ్వు వద్దంటే ఆగేది లేదే, అల్లు అర్జునులా తగ్గేది లేదే. ప్రేమ చూడు చల్లాను, మీ ఓళ్ళతో నీ మాట్లాడుతాను. ఈ రాంగ్ ఏవో మూడు పూట ముచ్చట్లు ఎన్ని
పడితే లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇద్దరి పోతది, అని పోతే ఇంకోతొస్తది. హీరో హోండా బండి మీద పోరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు. ఓకే అని అంటినా ఓయ గురమ్మంటాడు, ఒక్కసారి పడితినా లెక్క నన్న చెయ్యడు, పడేదాకా పరేషాను చేస్తాడు వాడు. ఓకే అని అంటినా ఓయ గురమ్మంటాడు, ఒక్కసారి పడితినా లెక్క నన్న చెయ్యడు.
ఎండి పోరల్ల
చేసి ఆడిపిస్తాడు, అన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు. అబ్బాయి చూసిన పెళ్లి చేసుకున్నారు.
తెల్లని
గట్టు ఎటో పోయినవయ్యా ఓ బావ నా ముద్దుల బావ, ఎటో పోయినవయ్యా ఓ బావ నా ముద్దుల బావ, పక్కవాడ పంచాయతీ చెప్పా నేను పోయిందే ఓ పిల్ల ఓ రాధమ్మ, చెప్పా నేను పోయిందే ఓ పిల్ల ఓ రాధమ్మ. పంచాయి మీద మన్ను వాడ బదనామైతావు ఓ బావా ఓ బావా నా ముద్దుల బావ, బదనామైతావు ఓ బావా ఓ బావా
నా ముద్దుల బావ. పంచాయి మీద మన్ను
చెప్పా నేను పోయిందే ఓ పిల్ల ఓ రాధమ్మ, చెప్పా నేను పోయిందే ఓ పిల్ల ఓ రాధమ్మ.
పంచాయి మీద
మను వాడ బదనామైతావు బావయ్యా ఓ బావా నా ముద్దుల బావ, బదనామైతావు ఓ బావా ఓ బావా నా ముద్దుల బావ.